అనగనగా ఒక అడవి ఉండేది. ఆ అడవి చాలా పెద్దగా, అందంగా ఉండేది. ఆ అటవీ ప్రాంతంలో చాలా జంతువులతో పాటుగా పులి మరియు ఏనుగు ఒకే చోట నివసిస్తూ ఉండేవి. పులి తాను చాలా బలమైన దానిని అని, తనకు ఎదురు లేదని అనుకుంటూ చాలా గర్వంతో ఉండేది. ఎవ్వరినీ స్నేహితుల్లా చూడకుండా, తన శక్తినే గొప్పగా భావించేది. అదే అడవిలో పులితో పాటు నివసిస్తూ ఉన్న ఏనుగు, పులిలా కాకుండా మంచి స్వభావంతో, ఇతర జంతువులు పట్ల స్నేహభావంతో మెలిగేది. పులి చాలాసార్లు ఏనుగుతో అహంకారంతో ప్రవర్తించింది. ఒకరోజు పులి ఆహారం కోసం వెతుకుతూ వెతుకుతూ అడవిలోనికి చాలా దూరం వెళ్ళింది. పులి నడిచే దారిలో ఒక పాతబడిన బావి ఉంది. అలా నడుచుకుంటూ వెళ్తున్న పులి అజాగ్రత్తగా, చూసుకోకుండా ఆ పాత బావిలో కాలుజారి పడిపోయింది. బావిలో ఉన్న పులి తనకు తానుగా పైకి రాలేనని తెలిసి, తనను కాపాడమని ఎంతగానో అరిచింది. కాని అక్కడ ఎవరూ లేరు. అందువలన పులి అరుపులు ఎవరికీ వినపడలేదు. చాలా సేపు అరిచిన తర్వాత, ఆ పాత బావికి దగ్గరలో ఉన్న ఒక నడకదారి గుండా వెళ్తున్న ఏనుగుకు పులి అరుపులు వినిపించాయి. అప్పుడు ఆ ఏనుగు ఆ అరుపులు ఎక్కడ నుండి వస్తున్నాయి అని వెతుక్కుంటూ చివరకు బావి వద్దకు వచ్చింది. ఆ పాత బావిలో ఉన్న పులిని చూసింది. ఏనుగుని చూసిన పులికి చాలా ఆనందం కలిగింది. అప్పుడు పులి ఏనుగుతో ఇలా మాట్లాడసాగింది. ఓ మిత్రమా, దయచేసి నన్ను ఈ బావి నుండి బయటకి తీయి. నన్ను రక్షించు. పులి మాటలు విన్న ఏనుగు ఆలోచించసాగింది. పులి ఎప్పుడూ అహంకారంతో ప్రవర్తించేది. కాని ఇప్పుడు పులి కష్టంలో ఉంది. సహాయం చేయాలా వద్దా అని ఒకటికి రెండు సార్లు మదనపడింది. కాని ఏనుగు మనసు ఎప్పుడూ దయతో నిండి ఉండేది. పులికి సహాయం చేయాలని ఏనుగు నిర్ణయించుకుంది. అప్పుడు ఏనుగు పులిని బావి నుండి పైకి లాగడానికి ఏదైనా వస్తువు దొరుకుతుందేమోనని వెతికింది. ఆ పాతబావికి దగ్గరలో ఏనుగుకి కనిపించిన ఒక తాడును తీసుకొచ్చింది. ఏనుగు తన తొండం సహాయంతో తాడును బావిలోకి వదిలింది. ఆ తాడును పట్టుకుని పులి అతి కష్టం మీద బయటకి రాగలిగింది. ఆ బావిలోనే ఉండి బయటకు రాగలనో లేదో అని, బ్రతుకుతానో లేదో అని భయపడిన పులికి ఏనుగు చేసిన సహాయం చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఏనుగు చేసిన ఈ సహాయంతో పులి స్వభావంలో మార్పు వచ్చింది. అప్పుడు పులి వినయంగా ఏనుగుతో ఇలా చెప్పింది. నన్ను క్షమించు మిత్రమా, నేను అహంకారంతో నీతో ఎప్పుడూ గర్వంగా ప్రవర్తించేవాడిని. నువ్వు మాత్రం అవన్నీ పట్టించుకోకుండా నాకు సహాయం చేసి నా ప్రాణాలు కాపాడావు.
నీవు చేసిన ఈ సహాయానికి ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను. ఏనుగు పులివంక చిరునవ్వుతో చూసి, ఇలా అంది. ఓ మిత్రమా, మన బలాన్ని అహంకారంగా కాక, మంచి కోసం ఉపయోగించాలి. ఆ రోజునుంచి పులిలో ఎంతో మార్పు వచ్చింది. ఇకపై ఇతర జంతువులను గౌరవిస్తూ, అహంకారం లేకుండా జీవించేందుకు నిర్ణయించుకుంది పులి.
ఈ కథ ద్వారా మనకు తెలిసిన నీతి: శక్తిని అహంకారంగా కాకుండా సహాయంగా ఉపయోగించాలి. అసలైన శక్తి అంటే ఇతరులను కాపాడే ధైర్యం.